హలో ఫ్రెండ్స్, నేను మీ బెజవాడ పవన్ని. నేనైతే ఈరోజు యానివర్సరీ కాబట్టి నేను హర్షిని అడిగాను, ఎక్కడికి వెళ్దాం హర్షిని అంటే, సో ఎక్కడికి వద్దు టెంపుల్కి వెళ్దాం అయితే అడిగిందనమాట. సో టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. సో మాకు దగ్గరగా ఉండేది ఒక 5 కిలోమీటర్స్ చిర్యాల టెంపుల్ అనేది. సో చాలా ఫేమస్ అనమాట చిర్యాల టెంపుల్ అనేది. సో ఆ టెంపుల్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట. సో చాలా పవిత్రమైన టెంపుల్ అనమాట. సో అక్కడికి వెళ్ళి ఏమైనా కోరిక కోరుకుంటే నెరవేరుద్ది అనమాట. సో ఇది చిర్యాల కమాన్ అనమాట, ఎంట్రన్స్ అనమాట చిర్యాల టెంపుల్ లోపలికి. సో ఆల్మోస్ట్ అయితే మనం వెళ్ళిపోతున్నాం చూడండి, మీకు ఆర్చ్ ఒకటి ఉంది కదా, ఆర్చ్ లోపలికి వెళ్ళిపోతాం అనమాట. సో ఇక్కడ ఈ టెంపుల్ ఏంటంటే అసలుకి మన జీ తెలుగు సీరియల్స్ కానీ మా టీవీ సీరియల్స్ కానీ అన్నీ ఆల్మోస్ట్ ఇక్కడే జరిగిద్ది అనమాట. సో టెంపుల్స్ అయితే ఇక్కడ సీరియల్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట. సో ఇంకా అలా కాకుండా సండే సండే జరిగిద్ది అనమాట సీరియల్ షూటింగ్స్ అనేవి. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో లోపలికి వెళ్తున్నాం చూడండి మనం. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఇలాగే స్ట్రైట్కి వెళ్ళిన తర్వాత చిర్యాల టెంపుల్ అయితే వస్తుందన్నమాట. జస్ట్ ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ కూడా ఉండదు, ఒక హాఫ్ కిలోమీటర్ అలా ఉండిద్ది అనమాట. సో మనం వెళ్ళిపోతున్నాము. సో ఇది దగ్గర ఎటు వస్తుందంటే కీసర గుట్ట దగ్గరికి వస్తుంది అనమాట. సో కీసర నుంచి ఇక్కడికి ఒక 5-3 కిలోమీటర్స్ ఉంటుంది. మాది ఈసీఎల్ అనమాట. ఇప్పుడు ఈసీఎల్ దగ్గర నుంచి ఇక్కడికైతే ఒక 10 to 12 kilometres ఉంటుంది అనమాట. సో ఎవరైనా రావాలనుకుంటే మాత్రం కంపల్సరీగా రండి, ఎందుకంటే మీరు ఎవరైనా మనసులో కోరిక అనుకుంటే మాత్రం ఆ కోరిక మాత్రం కన్ఫర్మ్ జరిగింది అనమాట. సో ఇక్కడ ఫేమస్ లక్ష్మీనరసింహ స్వామి ఎలాగో ఫేమస్ కాబట్టి సో సీరియస్లీ చెప్పాలంటే ఎవరైనా బలమైన కోరిక కోరుకుంటే అది నెరవేరుద్ది అనమాట. సో మనం అయితే ఇంక వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా నాన్ స్టాప్ దగ్గరికి వచ్చేసాము. సో మీకు ఆల్మోస్ట్ కనబడుతూనే ఉంది టెంపుల్. సో చూడండి, ఈ రోడ్ అనేది ఇదివరకు ఒక మట్టి రోడ్డు ఉందన్నమాట. సో ఇప్పుడే తార్ రోడ్ అనేది వేసారనమాట. సో టెంపుల్కి చాలామంది వెళ్తూ ఉంటారు కదా, సో అందుకని చెప్పి వేసారనమాట. సో మనం టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇదిగోండి అదే టెంపుల్. సో నేనైతే ఒక కోరిక కోరుకున్నాను అనమాట బలంగా. సో కొబ్బరికాయ పట్టుకొని ఒక 13 సార్లు తిరగడం అనమాట. సో తిరుగుతున్నాను. ఇంకా 13 సార్లు తిరిగిన తర్వాత బలంగా కోరుకున్నాను. ఎంత బలంగా కోరుకున్నాను అంటే నేను కొట్టబోయే కొబ్బరికాయ కూడా అంత బలంగా పగిలిందనమాట. సో చూడండి, నేను కొబ్బరికాయ కొడుతున్నాను, అసలు గట్టిగా పగిలిందనమాట కొబ్బరికాయ అనేది. సో చాలా గట్టిగా, ఎలా అంటే నా చెయ్యి కూడా దాంట్లో విరిక్కిపోయేంత గట్టిగా పడింది. సో మీకు చూపిస్తాను చూడండి, ఒక్క దెబ్బగా పగిలిపోయింది. ఇంకా అంత బలంగా కోరుకున్నాను. సో నాకైతే కోరిక నెరవేరినట్టే అనిపిస్తుంది. సో నిజంగా I'm so happy. So నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. మా మ్యారేజ్ రోజు ఇక్కడ రావడం నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకో వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. అంతవరకు అందరూ హ్యాపీగా ఉండండి, నవ్వుతూ ఉండండి, అందరూ మంచిగా ఉండాలని ఆశిస్తూ నేను మీ Bezawada Pavan. Thank you, love you.